సృష్టి యావత్తు ఉన్న బ్రహ్మానికి బ్రహ్మం నమస్కరించుతూ బ్రహ్మమ్మకు అనేక అనేక నమస్కారములతో బ్రహ్మమే ఈ సత్సంగం చేసుకుంటుంది. ఉన్నదంతా బ్రహ్మమే అయ్యింది. మనం బ్రహ్మంగా జీవించాలా, భ్రమలో జీవించాలా, మనం ఎలా జీవించాలా అన్నది మన చేతుల్లో ఉంది. మనం బ్రహ్మీ స్థితిగా జీవించాలి అంటే పరమాత్మగానే జీవించాలి. అంటే నీలో ఉన్న పరమాత్మే నువ్వని తెలియాలి, ఉన్నదంతా నువ్వే అని తెలియాలి. అలా తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఈ భ్రమను తొలగించుకోవాలి. భ్రాంతి, నేను నాది అన్న అహంకారంతో మమకారంతో మనం ఈ వ్యవహారాలన్నీ చక్కబెడుతున్నాం కదా. ఇవన్నీ నేను లేదు, నాది లేదు, ఉన్నదంతా బ్రహ్మమే అయి ఉంది. అందుకని బ్రహ్మార్పణ భావంతో బ్రహ్మార్పణ ఎప్పుడైతే మన కర్మలన్నీ మన బ్రహ్మార్పణం చేయగలిగామో అప్పుడు బ్రహ్మీ స్థితి సత్యం అంటే ఏంటో తెలియబడుతుంది. అంటే ఈ దేహ విధులన్నీ కూడా మనం చేయాల్సింది చేస్తాము, జరగాల్సింది జరుగుతూ ఉంటుంది. నీ పని మాత్రం నువ్వు బ్రహ్మంగా ఈ పాత్ర ఎందుకు వచ్చిందో దాన్ని నువ్వు ఎలా వినియోగించుకోవాలో అది భ్రమతోటి వినియోగించుకుంటావా, భ్రాంతితోటి, లేదంటే బ్రహ్మీ స్థితిలో ఉండటానికి, సత్యం తెలుసుకోవటానికి, నీతో నీవు ఉండటానికి నువ్వు ఎలా వినియోగించుకుంటావో ఈ పాత్రని, దేహం అనే ఒక పాత్ర ఉంది కదా, ఈ పాత్రని మనం ఎంత చక్కగా ఉపయోగించుకుంటే అంత చక్కగా ఇది ఉపయోగపడుతుందని మనకు తెలుస్తుంది కదా. మన ఇంద్రియాలతోటి, మన మనసుతోటి, మన బుద్ధితోటి మనం ఎలా వ్యవహరిస్తున్నామో దాన్ని ఇష్టం వచ్చినట్టు మనం నడుస్తున్నామా భ్రమలోనే, లేదంటే మన ఇష్టం వచ్చినట్టు దాన్ని నడిపించుకుంటున్నామా అని అది చూసుకోమని అమ్మ చెబుతున్నారు. దేనికి మనం చిక్కుపోతామో దాంతోటే ఉండగలుగుతాం. అంటే ఉన్నదంతా బ్రహ్మమే అయ్యింది, కానీ మనకు తెలియక ఈ భ్రమలో జీవించి ఉం, ఇంద్రియాల పని నా పని అనుకుని, ఈ ఇదే నేను అనుకుని, ఈ మనసుతోటి చేసేదంతా ఈ గారడి అంతా నేనే అనుకుని మనం ఈ భ్రమతో జీవిస్తున్నాం కదా. ఈ భ్రమ ఈ భ్రమలో చిక్కొద్దు. మనం మనలోనే నిశ్చలంగా ఉన్న పరమాత్మ ఉన్నాడు కదా, వాడితోటే నువ్వు ఉండు, అదే నీ జీవితం. ఉన్నదంతా అదే అయి ఉంది కదా. ఈ పంచభూతాలతోటి నువ్వు ఎప్పుడైతే టచ్ అయ్యి నడిసేవో పంచభూతాలకు ఆధారం పరమాత్మ అయి ఉన్నాడు కదా, పరమాత్మే నువ్వు అని తెలుసుకోమని అమ్మ చెబుతున్నారు. ఎంత సూక్ష్మంగా నువ్వు గ్రహించుకోవాలి. నీ లోపల ఎటువంటి చలనం లేకుండా, నీ గతం ఏంటో నీ భవిష్యత్తు అంటే నీకు సంబంధం లేదు. ఇప్పుడు జరుగుతా ఉన్నదంతా కూడా నువ్వు టైం వేస్ట్ చేసుకోకుండా ఇదంతా కల్పనే కదా, దీంతోటి నా వ్యవహారం ఎలా ఉంటుంది, నేను సాక్షిగా నిలబడాలంటే నేను ఏం చేయాలి, నేను సాక్షిగా ఉండాలంటే నువ్వు ఉన్నదాంతోటి ఉండు, ఊరికే ఉండు, ఏది కలగజేసుకోకు, అప్పుడు నువ్వు సాక్షిగా ఉండగలుగుతావు. అదే నీ ధర్మము. నీ ధర్మం ఎప్పుడైతే నువ్వు పాటించావో ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. బ్రహ్మంగా ఉంచటానికి ఆ ధర్మం నిన్ను కాపాడుతుంది అని చెబుతున్నారు అమ్మ. ఈ పంచభూతాలు, ఈ కదలికలన్నీ కూడా దీంట్లో మనం తదాత్మ్యం చెందామా అంటే ఈ పాత్ర నిజం అనుకుని భ్రమించేసి దీంట్లో తదాత్మ్యం చెందాము అంటే అదంతా దుఃఖమే కదా. ఈ దుఃఖంలోంచి బయటపడాలి అంటే నువ్వు జన్మకే ఆ అది ఏ జన్మకే కారణం ఎవరో కర్మ. కర్మ ఎప్పుడైతే నువ్వు కర్మ తెచ్చుకున్నావో ఈ జన్మకు వచ్చావు కదా. ఈ జన్మ ఈ కర్మను వదిలించుకో. ఎలా వదిలించుకుంటావు? నేను అనే భావన వదులు. నేను ఉన్నది నేను కాదు, ఉన్నది పరమాత్మే అనేసి ఆ భావన, నేనంటే పరమాత్మ అనేసి నీకు దాంతోటే జీవితం అంతా కూడా నీ జన్మ వచ్చిన పని అది. దాంతోటే నీ జీవితం అంతా నువ్వు ఎప్పుడైతే సాగేవో నీ చివరి శ్వాస వరకు ఆ అక్కడే బ్రహ్మం ఉంటుంది. అప్పుడు ఆ బ్రహ్మంలో నువ్వు ఐక్యమవుతావు. నీ కర్మ అప్పుడు పూర్తవుతుంది. కర్మ ఎప్పుడైతే నువ్వు బ్రహ్మార్పణం చేసావో నువ్వు బ్రహ్మంగా మిగలగలుగుతావు అని అమ్మ ఇందులో మీరు భ్రమించొద్దు. ఇందులో భ్రమించారు అంటే ఇది నిజమని నమ్మారు అంటే ఇది నిజమని నమ్మించేస్తుంది కదా ఈ మనసు గారడీ కదా ఇదంతానే. నిజమని నమ్మించేస్తావంటే నువ్వు అందులో కొట్టుకుపోవద్దు. నువ్వు బ్రహ్మంగా నిలబడు, నిశ్చలంగా ఉండు, మౌని స్థితిలో అలా ఉండు, సాక్షిగా అలా నిలబడు. నీ లోపల ఎటువంటి కదలికలు నువ్వు పెట్టుకోకు అని చెబుతున్నారు అమ్మ. నా నడతే మీ రాత. అమ్మ ఏం చెబుతున్నారు? అమ్మ నడతే మన అమ్మ నడత మనం నడుస్తామంటే అది మన రాత అవుతుంది. అంటే ఎప్పుడైతే నువ్వు బ్రహ్మీ నడత నడుస్తున్నావో ఆ నడత నీకు ఎప్పుడైతే అమ్మ తెలియపరిచారో అప్పుడు మన రాత అంతా ఎలా మారుతుంది? ఆత్మ స్థిరత్వం ఏర్పడుతుంది. జీవన్ముక్తి స్థితికి మనం వెళ్ళగలుగుతాము. జీవించి ఉండగానే జీ ముక్త స్థితిలో మనం ఉండ మనం బతుకుతున్నాము, బతకట్లేదు. అంటే ఏంటి, ఇవన్నీ తెలుస్తుంది కానీ ఏమీ లేదు, మన లోపల ఏమీ లేదు. అది నువ్వు ఈ జీవన్ముక్తి స్థితిలో నువ్వు అనుభవించు. ఈ ఈ ఉండగానే ఈ జీవన్ముక్త స్థితి నేను నువ్వు నడవాలి. ఆ నడత నువ్వు ఎప్పుడైతే నడుస్తున్నావో ఈ రాత తలరాత అంతా కూడా మారిపోతుంది కదా. ఆ ఈ బ్రహ్మ ఈ బ్రహ్మయుగానికి ఈ రాత ఎప్పుడైతే నువ్వు రాసుకున్నావో ఈ బ్రహ్మయోగం అవుతుంది మనం అందరం కూడాని. కానీ ప్రతి అడుగు కూడా నువ్వు బ్రహ్మత్వంగానే ఉండు, అటువంటి ఆనందాన్ని నువ్వు పెంచుకో, నువ్వే ఆనందమని నువ్వు తెలుసుకో, ఆ అనుభూతి నువ్వు పొందాలి. నువ్వు ఊరికే తెలి తెలిస్తే సరిపోదు, అందులో నువ్వు ఈ బ్రహ్మీ స్థితిలో నువ్వు ఆనందాన్ని అనుభవించినప్పుడే నువ్వంటే ఏంటో నీకు తెలియబడుతుంది. నువ్వు దేనితోటి ఉన్నావో ఉన్నదంతా అదే ఉంది, దాన్ని మనకు ఎలా తీసుకోవాలి, ఎలా నడత నడవాలో మనకే తెలియాలి అని చెబుతున్నారమ్మ. ఆ ఆనందకర సమయం అంతా అనంత అనంత బ్రహ్మములోకి ప్రవేశమగును. నా నడతని అనుసరించి అంతా నేనే అవ్వండి. అమ్మ ఎటువంటి నడత నడిచారు? చూస్తున్నారు చూడట్లేదు, వింటున్నారు వింటలేదు. దేహం వచ్చింది కానీ దేహం కాదు, ఉన్నది బ్రహ్మం అక్కడ. అటువంటి నడత మనం నడిచినప్పుడే మనం అంతా అమ్మ అమ్మే అంతా ఉన్నారని తెలియాలి అంటే మనము ఎలాంటి నడత నడిచాము, మనం ఎలా బ్రహ్మార్పణం చేయగలిగాము, మన లోపల మౌన స్థితి ఏర్పడి ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు అమ్మ అంటే ఏంటో అంతా అమ్మే అని మన మనకు తెలియబడుతుంది. ఆ అనుభూతి మనకు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రకంగా ఇదంతా కూడా అనుభూతి అవుతుంది అని చెబుతున్నారమ్మ. నిన్ను నీవు ఇచ్చుకుంటే నన్ను నేను ఇచ్చేదను. అమ్మ అమ్మకు మనం ఎప్పుడైతే బ్రహ్మార్పణం చేసామో, బ్రహ్మార్పణ ఎప్పుడైతే చేసేసో అది అమ్మకే చెందుతుంది కదా. అప్పుడు మనం ఏది ఇస్తామో ఆ భావన ఇచ్చేసాం అంటే నీ నీ మనసు నాకు ఇచ్చేవే అన్నారు కదా అమ్మ. ఆ మనసును ఎప్పుడైతే మనం బ్రహ్మార్పణం చేసేస్తున్నామో అప్పుడు అమ్మ ఇచ్చేది మనకి ఎలా అందుతుంది? మన జీవన్ముక్తురాలుగా తీర్చిదిద్దుకోగలుగుతున్నాము. ఎందుకు? మన బ్రహ్మానికి అర్పితం చేసేసాం కాబట్టి. అమ్మ వేరుగా లేరు కదా, ఉన్నదంతా అమ్మే కదా. ఆ ఎక్కడైనా అమ్మ ఉన్నారు కదా, అమ్మ చూస్తున్నారు కదా, అమ్మ తిడతారు కదా, అమ్మ ఇలా నడత నడవమన్నారు కదా మనల్ని, ఈ జీవ ఈ బ్రహ్మ బ్రహ్మంగా ఉండమన్నారు కదా, ఈ సాక్షిగా చూడమన్నారు కదా, చూసేది నేను కాదే, వినేది నేను కాదే, మాట్లాడేది నేను కాదే అన్నారు కదా. అది ఎలా సాధ్యము? నీలో నువ్వే ఎలా తర్కించుకుని ఎలా నడత నడుస్తావో అది ఎవరికి వాళ్ళకి మనకే తెలుస్తుంది కదా. అటువంటి నడత చూస్తున్నాం కానీ ఖాళీలోనే ఉన్నాం, వింటున్నాం కానీ ఖాళీగానే ఉన్నాం. అంటే దేన్ని కూడా కాదంటలేదు, అవునంటలేదు, చూసి దాని మీద మోజు లేదు, విన్న దాని మీద ఒక దేని మీద ఏమీ లేదు, ఉన్నదంతా బ్రహ్మమే కదా. నువ్వే అదై ఉన్నప్పుడు ఇంక దేనితోటి నువ్వు కోరుకుంటావు, దేనితోటి నువ్వు జీవితం సాగింతావు? అటువంటి జీవితం నువ్వు సాగించు. ఎలా సాగింటున్నావో అమ్మ ఎటువంటి నడత నడిచి చూపించారో మనకి అటువంటి జీవితం మనం కూడా జీవిస్తున్నాము మనం అందరం కూడాని. అలాగే మనలోనే తనలోనే ఐక్యం చేసుకుంటుంది అమ్మ. ఎప్పుడు కూడా తాను దూరంగా ఉన్నట్లు కనిపిస్తుంది కానీ వేరుగా లేదు అమ్మ, మనకు దగ్గరగా మనతోనే ఉంది. అటువంటి అనుభూతి మనకు కలిగినప్పుడు అనంత బ్రహ్మమే పరమాత్మగా ఉండి ఉన్నదంతా పరమాత్మే కదా అని ఈ జీవన్ముక్త స్థితి మనకి కలగటానికి ఇదంతా కూడా సహకారం జరుగుతుంది. పరమాత్మే నేనని ఎప్పుడైతే మనం అనుకున్నామో, ఇచ్చేది ఆడే, పుచ్చుకునేది ఆడే, ఫలితము ఉన్నదంతా ఒకటే కదా, అంతా తానే అయినప్పుడు మన మన స్మరణ ఎలా ఉండాలి? స్వరూపంగానే ఉండాలి. కానీ అంటే అందులోంచే జరుగుతుంది కానీ నేను నాది అన్నది ఎప్పుడైతే లేదో ధర్మంగా నా నేను నాది లేనప్పుడు దాని ధర్మంగా ఎప్పుడే అప్పుడు నడిచినట్లు లెక్క. ఆ ధర్మంగా ఎప్పుడైతే నడుస్తున్నావు శరణాగతి, వైరాగ్యం, నువ్వే అనేసి శరణాగతి, నీ మీదే విశ్వాసం పెట్టుకుని నువ్వే ఉన్నావు, నువ్వే చేస్తున్నావు, నువ్వే చూస్తున్నావు, నువ్వే ఫలితం, అన్నీ నువ్వే అని ఎప్పుడైతే శరణాగతి మనం పెట్టుకున్నామో అప్పుడు వైరాగ్యం దాని అంతటా అదే వచ్చేస్తుంది. అప్పుడు సత్యంతో మనం సాంగత్యం చేయగలుగుతాం. సత్యంతో అంటే ఏంటి? బ్రహ్మంతో సాంగత్యం చేయగలుగుతాం, బ్రహ్మంగానే అందరినీ చూడగలుగుతాం. అమ్మ ఏదైతే అయ్యున్నారో నేను అదే అయ్యున్నాను అన్న ఆ సత్యాన్ని మనం తెలుసుకుంటున్నాం. తెలుసుకుని ఆ జన్మరాహిత్యం చేసుకోవటానికి మనం ఇటువంటి నడత నడవలసిందే. నేను నిశ్చలుడను, మీలో గల ఆత్మకిరణాలు మీ జీవితాన్ని నా వైపు నడిపిస్తాయి. మనస్సు తన స్వరూపాన్ని గ్రహించినప్పుడు దేహభావం నశిస్తుంది. దేహభావన నశింపుతోనే మనస్సు నిర్మూలనమై అయిపోతుంది. దేహభావంతో ఉండే మనస్సు భ్రమలో విధిని అనుభవిస్తుంది. దేహభావంతో పాటు మనస్సు కూడా నశించి అనంతరం ఆ పాత్రను నేనే నడిపించదను. అమ్మ ఏం చెబుతున్నారంటే మనస్సు తన స్వరూపాన్ని గ్రహించింది కదా, అప్పుడు దేహభావన నశించింది అంటే తన స్వరూపాన్ని అంటే ఊరికే ఉంటుంది, ఊరికే ఉన్న కాడే ఆ స్వరూపం అంటే ఏంటో గ్రహించింది అక్కడ, అప్పుడు దేహభావన నశించింది. అంటే ఈ భావన ఎప్పుడైతే నశించిందో నువ్వు అలా ఉండగలుగుతావు. దేహభావన ఎప్పుడైతే నశించిందో నీ మనసు నిర్మూలన అవుతుంది, నిర్మలం అయిపోతుంది. అప్పుడు దాంతోటే నీ నీ ప్రతి సంకల్పం ప్రతిదీ కూడా బ్రహ్మంలోంచి అక్కడ జరుగుతుంది కానీ విడిగా నేను అన్నది అక్కడ ఉండదు అని చెబుతున్నారు. దేహభావంతో ఉండే మనస్సు భ్రమలో విధిని అనుభవిస్తుంది కదా. నేను చేశాను, అయ్యో నాకు ఈ బాధ వచ్చింది అని ఈ విధి నేను ఇలా భరించున్నాను కదా, ఎందుకు భరించున్నాను అని అంటుంది. దేహం తెచ్చుకుంది కదా, దేహం భరించింది, మనస్సు తెచ్చుకుంది కదా, మనస్సు భరించింది, నాకు సంబంధం ఏంటి, నేనెవరిని, ఉన్నదంతా బ్రహ్మం అయితేనే అని మనం ఎప్పుడైతే ఆ భావన పెట్టుకోమంటున్నారు అమ్మ. దేహ భావన ఎప్పుడైతే వదులుతావో అప్పుడు ఆత్మభావన నీకు స్థిరపడుతుంది. దాంట్లోంచే నీ మనసు నిర్మూలనం అవుతుంది. మనసు లేని స్థితిలోనే అప్పుడు మనసు నశించింది, నిశ్చలుడు అవుతావు, అతీతం అవుతావు, ఉన్నదంతా బ్రహ్మమే అని అప్పుడు నువ్వు గ్రహించగలుగుతావు. దాంతో ఎల్లవేళలా నీ జీవితం ఉండాలి అని చెబుతున్నారమ్మ. మన మనసు, మన ఇంద్రియాలు ఇవన్నిటిని కూడా మనం ఎలా వాడుకోవాలో చెబుతున్నారమ్మ. నేను నిత్యుడను అతీతుడను అయ్యున్నాను కదా, సూర్యకిరణాల వల్లే నా యొక్క అఖండ బ్రహ్మత్వం నుండి జ్ఞాన కిరణాలు మీలో ఉండి మీలో నిండి మిమ్మలను నడిపించును. మీ మనస్సు పంచేంద్రియాలను వాడుకుంటూ నడిపించును. ఆ ఎలా నడుస్తుంది మన మనసు? ఈ ఇంద్రియాలని ఎలా వాడుకుంటుంది? ఇంద్రియాలకు అతీతుడు అయ్యి ఆ అమ్మకి జ్ఞానేంద్రియాలు అవసరం. ఆ ఇంద్రియాతీతుడు అయిన అమ్మకే ఏమీ అవసరం లేదు కదా. అలాంటి ఉమ్ చెవులతోటి పని లేదు కదా. వినటం ఆ శక్తి ఎవరో వాడే కదా. ఈ నేత్రాలకి ఈ సూర్యుడిలాగా ఎవరు ఈ వెలుగునిస్తున్నారో బ్రహ్మమే కదా అనేసి అమ్మ నుంచి ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయి? బ్రహ్మంగానే. ఉన్నదంతా బ్రహ్మమే కదా. అమ్మ ఆ బ్రహ్మమే అయి ఉన్నారు కదా. ఆ బ్రహ్మంలోంచి అంతా జరుగుతుంది. నేను కూడా అదే అయ్యి ఉన్నాను కదా. నాతో నేను ఉండాలి, నాతో నేను ఉండాలంటే ఎలాగా? అమ్మ ఏం చెప్పారు? ఈ జ్ఞానేంద్రియాలతోటి ఈ కర్మేంద్రియాలతోటి నీకు పనేంటి? నీలో నుంచి జరుగుతుంది కదా. నువ్వు బ్రహ్మార్పణం చెయ్యి. నువ్వు బ్రహ్మార్పణ ఎప్పుడైతే చేసావో నీకు పని లేదు, ఇంకా ఉన్నదంతా అక్కడ బ్రహ్మే అవుతావు. నేను ఏదై ఉన్నానో నువ్వు కూడా అదే అయ్యి ఉన్నావు అని చెబుతున్నారమ్మ. నాలుక అక్కర్లేకనే పలుకువాడను, కావున దేహం నేను కాదనే భావం నీలో స్థిరపడినప్పుడు నా బ్రహ్మీ కిరణాలే మీలో బ్రహ్మాభావమై మిమ్మల్ని నడిపించును. ఎప్పుడైతే ఈ నాలుక పని లేదు అంటే చెప్పేవాడు వాడే కదా, వినేవాడు వాడే కదా, అప్పుడు ఈ దేహం కూడా ఉండదు కదా. అప్పుడు మనలో మనం స్థిరపడగలుగుతాము. ఆ ఎప్పుడైతే ఆ కిరణాలు ఎప్పుడైతే అమ్మ కిరణాలు మన మీద ఆ ప్రభావం చూపించి ఆ జరిగి అప్పుడు మనలో మన స్వరూపం అంటే ఏంటో, మనం ఎలా ఉండగలగాలో అప్పుడు మనకు తెలియబడుతుంది. ఆ స్వరూపం నేనే కనుక నా బ్రహ్మ శక్తి కిరణాలతో మీ పాత్రను స్వేచ్ఛగా తేలిగ్గా చేయుదురు. ఆ ఎప్పుడైతే ఈ దేహం పని మనం స్వేచ్ఛగా చేయగలుగుతాం, బ్రహ్మ కిరణాలు అమ్మ నుంచి ప్రసరింతాయి. ఎందుకంటే మనం బ్రహ్మార్పణం చేశాం కాబట్టి, ఉన్నదంతా బ్రహ్మమే కాబట్టి అమ్మ సమస్తము ఎలాంటి నడత నడిచింది, ఎలా ఉంటుంది అంటే ఆ నడతలో కూడా మనకు బ్రహ్మమే కదా కనిపించింది. ఎప్పుడైతే మనం ఆ భావన లేని స్థితికి మనం ఎదిగామో అప్పుడు ఉన్నదంతా బ్రహ్మమే అని తెలుస్తుంది కదా. అప్పుడు అమ్మ అదే మనకి కిరణాలు అలా ప్రసరించి మనం స్వేచ్ఛగా తేలిగ్గా మనం ఈ పాత్రని అలా వాడుకుని దేహాన్ని నేను కాదు కదా అని తెలియబడుతుంది. కాబట్టి మనం దేహానికి అతీతంగా లయం అవటానికి ఆస్కారం ఉంటుంది అటువంటి నడత నడిచినప్పుడు అని చెబుతున్నారమ్మా. ఎందుకంటే నాలో లయమైన తరువాతే నా బ్రహ్మశక్తి నీ పాత్ర నడిపించును కనుక. అంటే ఆ బ్రహ్మశక్తి వల్లనే కదా ఉన్నదంతా బ్రహ్మమే కదా. అమ్మ నిండిపోయి ఉన్నప్పుడు మనకి ఆసక్తి కదా మనల్ని నడిపిస్తుంది. మనం ఆ విశ్వాసం పెట్టుకున్నాం, ఆ నమ్మకం పెట్టుకున్నాం కాబట్టే కదా అలా నడిపించిందమ్మా. లేదు అంటే నీ మన మీదే ఈ భ్రాంతిలో మన మీద మనం భారం వేసేసుకుని మనమే ఉన్నాం అనుకుని బ్రహ్మానికి ఎప్పుడైతే అర్పితం చేయలేదో ఆ నడత అంతా కూడా నీకు కరెక్ట్ గా జరగదు. ఎందుకు జరగదు? దేహం నేను అనుకున్నావు, దేహం శాశ్వతంగా ఉండట్లేదు. దేహానికి అతీతమైన బ్రహ్మాన్ని ఓ యథార్థమైన నేను ఉండగా దీనికి మనం లొంగిపోయి ఇదే నిజం అనుకుని ఈ పాత్ర తెచ్చుకున్నాను, ఈ పాత్రతోటి ఈ వ్యవహారం బ్రహ్మార్పితంగా నడవాలని మనకు తెలియలేదు కాబట్టి మనం అమ్మ దగ్గరికి చేరిన తర్వాత దేహం నువ్వు కాదే నువ్వు పరమాత్మే అన్నప్పుడు, అయ్యో నేను పరమాత్మనా, నేను ఎలా నడుస్తున్నాను, ఇంద్రియాల పని నా పని అనుకుంటున్నానే, ఈ పంచేంద్రియాలు, ఈ జ్ఞానేంద్రియాలు, ఈ మనస్సు, ఈ బుద్ధి, ఈ వ్యవహారాలన్నీ నాయి అనుకుంటున్నానే, అప్పుడు నేనే అనుకున్నప్పుడు నేను అనుభవిస్తున్నానే కర్మలో, ఆ కర్మ పోగొట్టుకునే కదా ఈ జన్మకొచ్చాను అనేసి ఆ భావాలు మనకు తెలియబడుతుంది బ్రహ్మం దగ్గరికి వచ్చిన తర్వాత అని తెలుసుకుని అటువంటి నడత మనం నడిచినప్పుడే మనం బ్రహ్మత్వంగా జీవించి హాయిగా జీవించి ఉన్నదంతా బ్రహ్మే అని తెలుసుకుని ఆ బ్రహ్మార్పణ జీవితంగా మనం సాగినప్పుడే మన జీవన్ముక్త స్థితి మనకు అందుతుంది. నీవు బ్రహ్మత్వంలోకి ఎప్పుడు తొలి అడుగు వేశావో అప్పుడు చివరిగా నీలో ఉన్న కోరికని త్యజించి అడుగు వేశావు. అంటే అమ్మ ఏం చెప్తున్నారంటే నువ్వు బ్రహ్మత్వంగా ఎప్పుడైతే నువ్వు ఒక అడుగు వేసి బ్రహ్మంలో జీవించినావో, దేన్నైతే నువ్వు కోరికలన్నిట్లు త్యజించావో అప్పుడు అది మరుగున పడిపోతుంది కదా. ఈ కోరిక ఎప్పుడైతే మరుగున పడిపోయిందో నువ్వు ఈ కర్మ అంతా కూడా ఇంకా ఫలితాన్ని ఆశించట్లేదు కదా, నిష్కామంగా చేస్తున్నావు కదా. అటువంటి నిష్కామ కర్మ ఎప్పుడైతే నువ్వు చేస్తున్నావో ఆ బ్రహ్మ దేహభావన వదిలిపోయింది కదా, అక్కడ బ్రహ్మభావంతో నువ్వు వ్యవహారం చేస్తున్నావు కదా, అక్కడ కోరిక లేదు. కోరిక ఎప్పుడైతే లేదో అప్పుడు నువ్వు కర్మ లేదు. ఇంకా కర్మ ఎప్పుడైతే లేదో నువ్వు బ్రహ్మీ స్థితిగా అక్కడ హాయిగా ఆనందంగా నువ్వు జీవించగలుగుతావు. దేహం వెళ్ళిపోయిన తర్వాత నీకు విదేహముక్తి కలుగుతుంది, అంటే మళ్ళీ పుట్టక్కర్లేదు. అప్పుడు ఏదో నాడు దేహభావన చెందుతావు, ఆనాడు వదిలివేసిన కోరిక మరలా నిన్ను పట్టుకుంటుంది. అంటే బ్రహ్మం నుండి ఆ దృష్టి తప్పితే నీ గతంలోకి దిగుతావు, ఆ గతం నిన్ను ఆవరిస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఏదైనా కలిగినప్పుడు విషయాలు కావాలని, ఈ దేహానికి ఒక ఆనందం కావాలని ఇటు ఈ బయటకు వచ్చేసి ఈ మనసుతో పనిచేసేవా, నీ గతం అంతా కూడా మళ్ళీ నిన్ను వేధిస్తుంది. అలా కాదు, దీన్ని పూర్ణంగా విడుదల చేసుకో. విడుదల అంటే ఏంటి? మోక్షమే కదా విడుదల. ఆ విడుదలగా నువ్వు ఉండు. నీ గతం నిన్ను ఎప్పుడైతే ఆవరించిందో నువ్వు దాన్ని అది మళ్ళీ గ్రహించుకుని వెంటనే దాన్ని గుర్తించి నువ్వు ఎరుక ప్రతి క్షణము కూడా ఇది ఈ జ్ఞానం కత్తి మీద సాము లాంటిది అని అమ్మ చెబుతున్నారు. అంటే అటువంటి జీవితాన్ని నువ్వు ఎటువంటి దుస్థితికి దిగజారిపోతావో నువ్వు నువ్వే గుర్తించుకుని ఆలోచించుకుని ఆ నడతన ఎప్పుడైతే నడిచేవో మన గతంతో సంబంధం లేదు, రేపు భవిష్యత్తుతో సంబంధం లేదు. ఇప్పుడు వర్తమానంగా నువ్వు ఏ స్థితిలో అయితే నువ్వు ఉంటున్నావో దాంతోటే నువ్వు అలా ఉన్నప్పుడు ఈ వర్తమానమే నీకు జరిగేదంతా బ్రహ్మార్పణ బుద్ధితో చేయటమే. ఈ వర్తమానంలో ఏమి ఏముంది? ఉండి లేనట్టు, ఉండి లేనట్టు చూసి చూడలేనట్టు అంటున్నారు కదా అమ్మ. అటువంటి నడత నడువు అని చెబుతున్నారు. నీ బ్రహ్మే స్థితిలో నీవు నిలవాలి. ఈ రెంటిలో గెలిచిన భవిష్యత్తుగా మారుతుంది. గతం గెలిస్తే బంధం ఏర్పడుతుంది. వర్తమానపు బ్రహ్మస్థితి గెలిస్తే స్వేచ్ఛ ఖాళీ నీ ముందు పరచబడుతుంటాయి. స్వేచ్ఛ ఖాళీ అంటే మన లోపల ఎటువంటి భావన ఉండకుండా స్వేచ్ఛ, స్వేచ్ఛగా పక్షి ఎలా అయితే స్వేచ్ఛగా నాకు రెక్కలున్నాయని ఎలా ఎగురుతుందో స్వేచ్ఛగానే అలా అంత ఖాళీలో మనం స్వేచ్ఛగా అలా నిలబడగలుగుతాం బ్రహ్మీ స్థితిలోని. అంటే ఈ వర్తమానంలో మనం నువ్వు బంధం ఏర్పరచుకోకపోతే అటువంటి జీవితం నీకు బాగుంటుంది అని చెబుతున్నారు. ఈ విధానంలో నీవు బ్రహ్మయోగంతో ఉండ ఉండగా దేహం వదలాలి. అంటే నువ్వు నిత్య నిరంతరము కూడా ఈ బ్రహ్మ భావంతో ఉండు, ఈ భావానికి అతీతంగా నిలబడి ఎప్పుడైతే ఈ నడత ఈ ఖాళీలో స్వేచ్ఛగా హాయిగా ఉంటున్నావో అలాగే దేహం వదలగానే అంత స్వేచ్ఛ బ్రహ్మంలో ఏకమవుతుంది. అలాంటి స్వేచ్ఛ, అటువంటి యోగం నువ్వు ఇప్పుడు ఉండగానే ఈ వర్తమానంలో నువ్వు నడతనడువు అని చెబుతున్నారమ్మ. లేదంటే గతి తప్పితే గతం వర్తిస్తుంది. కావున వర్తమానపు ప్రతి క్షణాన్ని నీతో నీ ఉండి గడుపుకోవాలి. వర్తమానంలోనే మనతోటి మనం ఉండటమే, ఉన్నదంతా ఖాళీలోని ఆ చైతన్యంగా ఉన్నదంతా ఆ బ్రహ్మమే. వేరే చూడొద్దు, వేరే వినొద్దు, వేరే మాట్లాడొద్దు, ఉన్నదంతా అదే అని గుర్తించుకుని అలాంటి నడుతున్నాడు అని చెబుతున్నారమ్మ. ఏకత్వంలో అనేకత్వాన్ని దర్శించు. ఏకత్వంలో అనేకత్వాన్ని దర్శించడం అంటే సాక్షితత్వం నీలోని చలనత్వాన్ని, సృష్టితత్వాన్ని నీతో నీవు విడివడి చూడగలగాలి. అంటే ఏకత్వంలో అంటే ఉన్నదంతా ఏకమైపోయి ఉంది కదా, దాంట్లో అనేకత్వాన్ని దర్శించటం అంటే సాక్షితత్వంగా నీలో చలనం, ఎటువంటి చలనం లేకుండా సృష్టి యావత్తు కూడా నీతో నువ్వు విడిపడిపోయి ఉమ్ చూడగలగాలి. అంటే అన్ని చూడాలి, ఏమి చూ ఏమి చూడొద్దు అంటే ఎలాగా, ఎలా నేను అన్ని చూడాలి ఏమి చూడొద్దు అంటే దేహం పని నా పని కాదు. దేహం దాన్ని తెచ్చుకున్నది జరుగుతుంది, ఎటువంటి కర్మ తెచ్చుకుందో. ఇప్పుడు ఈ వచ్చిన పని నేను బ్రహ్మాన్ని తెలియబడింది. ఆ బ్రహ్మంగా ఉండి దేంతోటి విడిపడాలి? నువ్వు ఈ మన ఈ మనసు ఉపయోగపడుతుంది నీకు. ఎలాగా నువ్వు తిప్పుకున్న విధానాన్ని బట్టి నీతో నువ్వు ఉండటానికి ఈ నామం, రూపం, గుణం ఏమీ చూడకుండా ఈ సృష్టిలో ప్రతిదీ బ్రహ్మమే కదా. దీనికి ఈ జరిగేదానికి అంతటికి మూలం బ్రహ్మం ఉంది కదా. ఆ అఖండంలో నుంచే నువ్వు సాక్షిగా నిలబడు. అలా సాక్షిగా నిలబడినప్పుడు నువ్వు దీనికి అతీతుడివై దర్శించగలుగుతావు. ఈ అనేకత్వం లేదు ఇంకప్పుడు, అక్కడ ఏకత్వమే ఉంటుంది. ఆ ఏకత్వంలోనే నువ్వు దర్శించగలుగుతావు. నీ స్వరూపమే నువ్వు ఈ సృష్టిలోని ఏది చూస్తున్నావో, ఏది వింటున్నావో, ఏది మాట్లాడుతున్నావో అదంతా కూడా సృష్టి లేదు, అక్కడ బ్రహ్మమే ఉంది. ఎందుకంటే నీ మనసు కదిలికలు లేవు కాబట్టి. అక్కడ కదిలికలు ఎప్పుడైతే కదులుతున్నాయో, నీలో చలనం ఎప్పుడైతే వచ్చిందో నువ్వు జీవత్వంగా నువ్వు వ్యవహారం చేస్తున్నావు, అక్కడ బ్రహ్మత్వంగా వ్యవహారం చేయట్లేదు. అప్పుడు అప్పుడు ఆత్మసాక్షిగా నిలబడగలగాలి. అలాంటప్పుడు అప్పుడే బ్రహ్మ బ్రహ్మం సాక్షిగా అలా చూస్తుంది, అలా ఉంటుంది అన్నమాట. నా నుండి వెలువడిన జ్ఞానం తిరిగి నన్నే చేరుతుంది. అంటే అమ్మ నుంచి ఏదైతే మనకు ప్రసరించి మనం ఎప్పుడైతే విశ్వాసం పెట్టుకుని ఆ నడత నడుస్తున్నామో అది అమ్మ నుంచి వచ్చిన మనకి ఈ వెలుగు అంతా కూడా, ఈ జ్ఞానం అంతా కూడా తిరిగి తన్నుండే. అంటే ఉన్నద నేనే అందరిలోనే ఉన్నాను అన్నప్పుడు తనదే కదా, అంత వేరుగా ఎక్కడుంది అక్కడ? సముద్రంలో నీరు ఎలా ఉంది? ఆవిరవుతుంది, తిరిగి మళ్ళీ సముద్రాన్నే చేరుతుంది కదా. అటువంటి ఆవిరయ్యి మళ్ళీ ఆ సముద్రంలోనే కురుస్తుంది కదా. అదే అద్వైతం. అంటే ఉన్నదంతా నాలోనే జరుగుతుంది, నాలోనే లయమవుతుంది, అది నేనే అయి ఉన్నాను. అటువంటి జ్ఞాన ప్రవాహం ద్వైతం ద్వైతం ప్ర ప్రవహి ద్వైతంలోంచి ఈ అద్వైతంగా ప్రసరించి ఉన్నదంతా అదే బ్రహ్మం అని అటువంటి జ్ఞానం మనకు అమ్మ తెలియపరిచారు. కాబట్టి మన సాధన ఎలా చెయ్యాలి అంటే బ్రహ్మమే అనుకోమన్నారు, కానీ వేరుగా ఏమీ లేదు కదా. ఉన్నదంతా బ్రహ్మంగా చూడండి, బ్రహ్మంగా వినండి, బ్రహ్మంగా మాట్లాడండి, ప్రతిదీ ప్రతి కదలిక బ్రహ్మమే కదా. దేహం ఎక్కడుంది ఇక్కడ? అప్పుడు దేహం లేదు కదా, కానీ ఉంది, ఉన్నట్టుగా కనిపించింది. నీ భావం లేని కాబ లేదు కాబట్టి నీకు లేనట్టుగా ఉంటుంది. అంటే అన్ని తానే కదా, అద్వైతం లే తానే, బ్రహ్మము బ్రహ్మంలో నుంచే ఇదంతా కూడా జరుగుతుంది కదా. ఏదైనా నాలోనే ఐక్యం అవ్వాలి కదా ఎప్పుడైనాని. విముక్తి నేనే కదా. ఈ యోగం ఎప్పుడైతే ఇటువంటి యోగం చేసావో ఈ బ్రహ్మీ స్థితిలో ఉన్నదంతా అదే తానే అని నువ్వు అలా తెలుసుకుని ముక్తుడవుతావు అని చెబుతున్నారు అమ్మ. బ్రహ్మార్పణం అమ్మ.